విశ్వానికి ఆది గురువు విశ్వకర్మయే, విజ్ఞానానికి తొలి వెలుగు విశ్వబ్రహ్మయే. పరివర్తన ప్రగతికి సుస్థిర జగతికి నాడైనా నేడైనా ఏనాడైనా విశ్వానికి ఆది గురువు విశ్వకర్మయే, విజ్ఞానానికి తొలి వెలుగు విశ్వబ్రహ్మయే. శబ్దానికి అక్షరాలు చేకూర్చింది, నిశ్శబ్దముతో యోగ నిద్ర మోక్షమన్నది. శబ్దానికి అక్షరాలు చేకూర్చింది, నిశ్శబ్దముతో యోగ నిద్ర మోక్షమన్నది. సాగు చేయగా సాలు దున్నగా కోత కోయగా నాగలి రోకలి కత్తి కొడవలి సృష్టించి సృష్టికి అందించినది. విశ్వబ్రహ్మరా విజ్ఞానదాతరా కర్మయోగిరా నిత్య ధర్మ నిరతిరా. విశ్వబ్రహ్మరా విజ్ఞానదాతరా కర్మయోగిరా నిత్య ధర్మ నిరతిరా. ఇనుమును కరిగించి ఇరుసు బిగించి మనమును మర్ధించి దినుసును తెచ్చి, ఇనుమును కరిగించి ఇరుసు బిగించి మనమును మర్ధించి దినుసును తెచ్చి, సాలె మగ్గము బండి చక్రము రాగి పళ్ళెము కోటను నిర్మించి బాటను వేసి జీవకోటికి ఆదర్శం తానైనది విశ్వబ్రహ్మరా విజ్ఞానదాతరా కర్మయోగిరా నిత్య ధర్మ నిరతిరా. విశ్వబ్రహ్మరా విజ్ఞానదాతరా కర్మయోగిరా నిత్య ధర్మ నిరతిరా. బంగారుతో నిలువెత్తు సింగారించి శిల్ప భంగిమలు సంకల్పం ఇలకందించి, బంగారుతో నిలువెత్తు సింగారించి శిల్ప భంగిమలు సంకల్పం ఇలకందించి, దైవ కార్యము ముక్తి మార్గము ధ్యానపీఠము దైవమును దర్శించగా విగ్రహాలను మలిచి పాప పుణ్య సద్గతులను బోధించింది. విశ్వబ్రహ్మరా విజ్ఞానదాతరా కర్మయోగిరా నిత్య ధర్మ నిరతిరా. విశ్వబ్రహ్మరా విజ్ఞానదాతరా కర్మయోగిరా నిత్య ధర్మ నిరతిరా. చుక్కానితో తీరమును చేర్పించింది, చక్కని మనుగడకు దారేసింది. చుక్కానితో తీరమును చేర్పించింది, చక్కని మనుగడకు దారేసింది. విల్లు బాణము చల్ల కవ్వము కలుపు గొళ్ళెము కొంగుముడి బంధానికి హంగులు దిద్ది పుస్తే చేసి పల్లకిలో ఎక్కించింది. విశ్వబ్రహ్మరా విజ్ఞానదాతరా కర్మయోగిరా నిత్య ధర్మ నిరతిరా. విశ్వబ్రహ్మరా విజ్ఞానదాతరా కర్మయోగిరా నిత్య ధర్మ నిరతిరా. సృష్టికి ప్రతి సృష్టి ఈ కష్ట జీవిరా, నియమనిష్ట దినకరుడు నింగి మెరుపురా. సృష్టికి ప్రతి సృష్టి ఈ కష్ట జీవిరా, నియమనిష్ట దినకరుడు నింగి మెరుపురా. సృజన తేజము ప్రజల క్షేమము అజుడు నిత్యము, అగణితమౌ గుణగణ ప్రాజ్ఞశీలుడు, సమృద్ధి బుద్ధి నందించు పూర్ణాచార్యుడు. విశ్వబ్రహ్మరా విజ్ఞానదాతరా కర్మయోగిరా నిత్య ధర్మ నిరతిరా.
మల్లాపూర్ మండలంలో ఎంతో వైభవోపేతంగా విశ్వకర్మ యజ్ఞ మహోత్సవాన్ని అనగా జయంతిని అంగరంగ వైభవోపేతంగా సంఘ సభ్యులందరి చేత ఘనంగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మరి విశ్వకర్మ అనేవారు ఎవరు అనే విషయాన్ని మనం తెలుసుకున్నట్లయితే, ముందుగా విశ్వకర్మ పరమాత్మ ఎవరంటే, న భూమిర్న జలం చైవ న తేజో న చ వాయువః న చ బ్రహ్మ న చ విష్ణుః న చ రుద్రశ్చ తారకః సర్వశూన్య నిరాలంబో స్వయంభూ విశ్వకర్మణః. అంటే ఈ యొక్క సృష్టి అనేది వెలువడక ముందు, అంటే చీకటి శూన్యములో ఉన్నటువంటి ఈ యొక్క మబ్బుతో ఎవరు ఉద్భవించారంటే, అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు మరియు భూమి నీరు ఆకాశం ఇవన్నీ కూడా ఏమీ లేని సమయంలో ఆ యొక్క విశ్వకర్మ పరమాత్మయే ముందుగా ఉద్భవించాయని మన పురాణాలు విశ్వకర్మ ఉపనిషత్తులో మనకు చెప్పడం అనేది జరుగుతుంది. అదేవిధంగా విశ్వకర్మ యొక్క ఐదు తల నుండి ఐదుగురు కూడా మనుమయ, త్వష్టు, శిల్పి, విశ్వజ్ఞ, అలాగే విశ్వకర్మ స్వరూపం నుండి గాయత్రీదేవి కూడా ఉద్భవించడం అనేది జరిగింది. అమ్మవారి స్వరూపం నుండి ఆదిశక్తి, పరాశక్తి, ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి అనే జ్ఞానశక్తి అనే పంచశక్తులు, స్వామివారి వైపు నుండి ఆ యొక్క పంచబ్రహ్మలు కూడా వెలువడడం జరిగింది. ఈ మనుబ్రహ్మల ద్వారా పంచవృత్తులు కూడా, అంటే విశ్వకర్మ యొక్క ఐదు తలను కూడా పంచవృత్తులు కూడా వెలువడడం అనేది జరిగింది. అదేవిధంగా మనం చూసుకున్నట్లయితే సృష్టి అంటే మనం ఇంటికి ఏ విధంగా అయితే వాస్తు చూసుకుంటామో మన యొక్క భూమికి కూడా ఎక్కడ ఏ వస్తువు ఉండాలి, ఏ ప్రాణి జనించాలి, మనిషికి మనిషి, అదేవిధంగా జంతువు ఏ విధంగా ఇవన్నీ కూడా చూసుకునేవారు సృష్టికర్త ఆ యొక్క సకల చరాచర సృష్టికర్త ఆ యొక్క విశ్వకర్మ. ఆ విశ్వకర్మ యొక్క పంచ ముఖం నుండి కూడా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కూడా ఉద్భవించాయని పురాణాలు కూడా చెప్పడం అనేది జరుగుతుంది. సాక్షాత్తు జగద్గురు ఆది శంకరాచార్యులు కూడా ఈ యొక్క విశ్వకర్మ సంతతి వారని కూడా ఈ యొక్క విషయం ద్వారా మనము తెలుసుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క విశ్వకర్మ జయంతి యజ్ఞ మహోత్సవాన్ని విశ్వకర్మలందరూ కూడా, అంటే విశ్వకర్మలే కాకుండా ప్రతి ఒక్క పారిశ్రామికవేత్త కూడా, అంటే వ్యాపారం చేసే ప్రతి వారు కూడా పూజించుకున్నట్లయితే ఆ యొక్క విశ్వకర్మ భగవాని అనుగ్రహంతో ఆ యొక్క వారి యొక్క వ్యాపార స్థలము, వారి యొక్క వ్యాపారం అన్నీ కూడా దినదినము అభివృద్ధి చెందడం అనేది జరుగుతుంది.